Palamaneru లక్ష్మీనగర్ కాలనీలోని ఓ ఇంటిలో ఓ వ్యక్తి హత్య కలకలం రేపింది. కత్తిపోట్లతో రక్తపు మడుగులో మొగిలీశ్వర్ మృతదేహం లభ్యమైంది. Palamaneru పట్టణానికి చెందిన యాభై సంవత్సరాల మొగిలీశ్వర్కు భారతితో ఇరవై సంవత్సరాల క్రితం వివాహమైంది. వీరికి నలుగురు బిడ్డలు. మొగిలీశ్వర్ గత ఐదు సంవత్సరాలుగా మంగమ్మ అనే మహిళతో లక్ష్మీనగర్ కాలనీలో అద్దెకు ఇల్లు తీసుకుని వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడు. మొగిలీశ్వర్ తరచూ మద్యం సేవించేవాడు. ఈ క్రమంలో వీరిరువురు గత కొంతకాలంగా ఘర్షణ పడుతూ ఉండేవారు. గత రాత్రి కూడా గొడవ పడ్డారు. కాగా మంగమ్మ గత రాత్రి మొగిలీశ్వర్ను కత్తితో పొడిచి చంపి తానే పొడుచుకున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు ఉదయం ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నిన్నటి దినం పలమనేరు టౌన్ లక్ష్మీనగర్ కాలనీలో ఒక మర్డర్ జరిగింది. దీని వివరాలు వచ్చి చనిపోయిన వ్యక్తి పేరు మొగిలీశ్వర్, వయసు సుమారు యాభై సంవత్సరాలు. ఇతను భార్య పిల్లలతో పాటు కాకాతోపులో ఉండేవాడు. సుమారు ఒక ఇరవై సంవత్సరాలు అట్లా భార్య పిల్లలతో ఉండి సుమారు ఒక ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళతో గలాటపడి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాడు. వచ్చి లక్ష్మీకాలనీలో ఉన్నటువంటి మంగమ్మ అనే ఆమెతో ఈయన సహజీవనం చేస్తూ ఉన్నాడు. ఈ మంగమ్మకు కూడా భర్త వదిలేసి వెళ్ళిపోయాడు. ఆమెకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళిద్దరూ సుమారు ఐదు సంవత్సరాల నుంచి ఈ లక్ష్మీనగర్ కాలనీలో కాపురం ఉంటున్నారు. కాకపోతే ఈ మొగిలీశ్వరు ఈ మంగమ్మ పైన సుమారు ఒక పదహైదు రోజుల నుంచి ఆమె క్యారెక్టర్ పైన అనుమానం పడుతూ తాగి వచ్చి ప్రతిరోజు ఆమెని హింసించడం జరుగుతూ ఉంది. నిన్నటి దినం కూడా బాగా తాగొచ్చి రాత్రి ఆమెని బయట పెట్టి గడియేసుకొని ఇంట్లో ఉండడం, తర్వాత ఈమె సుమారు పదకొండు పదకొండున్నర సమయంలో వాకిలు తెరిచినప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళడం, ఆమెని చాలా ఇబ్బంది పెట్టాడు. రాత్రి ఆమె బట్టలు చించడము, ఆమెని కొట్టడం, ఇదంతా చేస్తూ హింసిస్తున్నప్పుడు ఆమె ఇంట్లో ఉన్నటువంటి కత్తి తీసుకొని అతన్ని పొడవడం జరిగింది. ముందుగానే ఎక్కువగా తాగి ఉన్నాడు. తర్వాత స్టాబ్ ఇంజరీ అయింది, ఎక్కువగా బ్లీడింగ్ అయిపోయి ఇంట్లో అక్కడికక్కడికి ఆయన చనిపోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ వైఫ్ భారతి వచ్చి మాకు నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన మర్డర్ కేసుగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. డెడ్ బాడీని క్లూస్ టీమ్ని కూడా పిలిపించాం. డెడ్ బాడీని గవర్నమెంట్ హాస్పిటల్కు పోస్ట్ మార్టం నిమిత్తం పంపించాం. కేసు నమోదు చేస్తున్నాం. దాన్ని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది.